హాయ్, నేనండి మీ Kiran Guthikonda. ఈరోజు తెలంగాణలో ఉన్న వికలాంగుల యొక్క పింఛను కోసం మనం మాట్లాడదలుచుకుంటే మనం చాలా మాట్లాడుకోవచ్చు. ఏదైతే ఎలక్షన్ల ముందు మనకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలో 6000 పింఛను ఇస్తామని చెప్పేసి అని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ చెప్పడం జరిగింది. తర్వాత బీఆర్ఎస్ పార్టీ చెప్పడం జరిగింది, బీజేపీ చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు 18 నెలలు అయినా కూడా కనీసానికి 6000 రూపాయలు కదా, 6 పైసలు కూడా పెంచని ఈ యొక్క ప్రభుత్వం. అంటే అధికార పార్టీకి వచ్చిన తర్వాత వెంటనే పెంచుతామని చెప్పేసి అని ఈ ప్రభుత్వము వైఫల్యం చెందుతున్నది. తర్వాత వాళ్లకు అగనిస్ట్గా ఉన్న ప్రతిపక్షం కూడా ఈరోజు వికలాంగుల యొక్క పింఛను కోసం మాట్లాడకపోవడం, అంటే మేనిఫెస్టో పెట్టినప్పుడు మాత్రము వాళ్ళు ఇస్తా అంటారు, వీళ్ళు ఇస్తా అంటారు, అందరు ఇస్తా అంటారు. కానీ మరి ఈరోజు అధికార పార్టీ దాన్ని అమలు చేయకపోతే ప్రతిపక్షం ఎందుకు అడుగుతలేదు, ప్రతిపక్షం ఎందుకు నిలదీస్తలేదు? ఎందుకంటే మాకు ఓటు అనేది ఏంటంటే నార్మల్లోనికి ఎట్లయితే ఓటు ఉందో వికలాంగుడికి అదే ఓటు, మేము సేమ్ ఓటు కదా. ఓట్ల కూడా ఏమన్నా తారతమ్యం ఉందా? ఓట్ల ఏమన్నా తారతమ్యం ఉందా? ఇది వికలాంగుల ఓటు, ఇది నార్మల్ ఓటు అని చెప్పేసి అని మరి మా ఓట్లు వేయించుకొని మీరు గద్దెనెక్కి మీరు మాట నిలుపకపోవడం అనేది ఎంత దారుణమైన పాత్రనో వికలాంగుల సోదరులారా, వికలాంగుల నాయకులారా, మనము ఈ యొక్క నిద్ర మొద్దు నిద్ర వీడినంత వరకు మన పింఛని, ఎందుకంటే వికలాంగుల పింఛని కోసం ఇంకొకరు అడగబానే ఎంత దారుణం చెప్పండి. వికలాంగుల కోసము మన పింఛను మనం అడుగుదామంటే ఇది వీళ్ళు పట్టించుకోకపోవడం అనేది ఇది ఎవరి తప్పిదం అనుకుంటున్నారు? మన వికలాంగుల నాయకులు మనమే ఎక్కడంటే అక్కడ అధికారులను, మన యొక్క నాయకులను నిలదీసేంత వరకు ఈ యొక్క పింఛను పెంపు అనేది జరగదు.